Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఉదయకాల ఆరాధనలో చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల ధ్యానము కొరకై 23వ కీర్తన, కీర్తనల గ్రంథంలో నుండి 23వ కీర్తన 5వ చరణాన్ని ధ్యానం చేద్దాం.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
భక్తుడైన దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ ఉన్నాడు. దావీదు ఒక గొర్రె స్థానంలో ఉంటూ దేవుడు తనకు కాపరిగా నియమించుకొని రాసినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కీర్తన ఇది. ఇంతవరకు కూడా యెహోవా నా కాపరి అని తెలియజేసి, ఆ కాపరి నాకు తోడుగా ఉన్నంత కాలము, దేవుడు నా జీవితానికి కాపరిగా ఉన్నంత కాలము నాకు ఏ కొదువ లేదు అని తెలియచేస్తూ ఉంటాడు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చును, నాకు విశ్రాంతి కలుగజేస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. నీతి మార్గములో నన్ను నడిపిస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను, ఎందుకంటే ఆ దేవుడు నాకు తోడుగా ఉంటాడు, కాపరి నాకు తోడుగా ఉంటాడు. ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నన్ను ఆదరిస్తుంది అని ఆత్మీయ సత్యాలను తెలియజేయుట ఇదివరకు మనము చూశాము. ఈ రోజున నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు అనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మన కాపరి ఎలాంటి వాడు, నా కాపరి ఎలాంటి వాడు అనే విషయాన్ని భక్తుడైన దావీదు తెలియజేస్తూ ఉన్నాడు.
శత్రువుల ఎదుట మరి తనకు భోజనము సిద్ధపరచువాడు అనే ఆత్మీయ సత్యాన్ని భక్తుడైన దావీదు యెహోవాను గూర్చి వ్రాయిచున్నాడు. యెహోవాయే నా కాపరి, ఆ కాపరి నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచును అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలు దేవుని ఎరుగుతారు. క్రీస్తు రక్తము చేత కడగబడిన వాళ్ళందరూ కూడా క్రీస్తును ఎరుగుదురు. లోకము ఆయనను ఎరగదు. లోకము ఆయనను వెలివేస్తుంది. లోకము ఆయనను విసర్జిస్తుంది. జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుప్రభులు వారు అంటారు, లోకము తనను గుర్తించలేదు. లోకము క్రీస్తునకు ఎప్పుడు కూడా వ్యతిరేకంగానే ఉంటుంది, ఒక శత్రువులాగానే ఉంటుంది. అందుకే ఈ లోకములో మనకు అనేక శ్రమలు, హింసలు కలుగుతూ ఉంటాయి. దేవుని ప్రజలకు చాలా విరోధాలు, అవరోధాలు ఉంటాయి. ముఖ్యంగా భక్తుడైన దావీదు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనం సిద్ధపరచుదువు అనగా, మరి ఈ గొర్రెలకు ఎక్కడ ఆహారమును కాపరి అనుగ్రహిస్తాడు అనంటే అరణ్య ప్రాంతంలో. అరణ్యములో క్రూర మృగాలు ఉంటాయి. భయంకరమైనటువంటి క్రూర స్వభావం కలిగినటువంటి జంతువుల మధ్యలోనికి ఈ గొర్రెల్ని కాపరి నడిపిస్తాడు. అవన్నీ చాటున నక్కి నక్కి చూస్తూ ఉంటే ఈ కాపరి తన దండమును చేతబట్టుకొని నిలబడి ఆ గొర్రెల ప్రాణానికంటే, ఆ గొర్రెల కంటే ముందుగా తన ప్రాణాన్ని పెట్టి, ఇదిగో ముందుగా తన ఆ దండమును చేతబట్టుకొని వాటికి శ్రేష్టమైనటువంటి భోజనాన్ని ఈ కాపరి గొర్రెలకు పెడతా ఉంటాడు. అవి వచ్చి వీటిని తినాలనుకున్నా తినలేవు, ఎందుకంటే కాపరి మధ్యలో ఉన్నాడు. ఈ గొర్రెలకు ఈ క్రూర మృగాలకు, ఈ గొర్రెలకు ఈ క్రూర మృగాలకు మధ్యలో కాపరి ఉన్నాడు. కాబట్టి గొర్రె దగ్గరికి వెళ్ళాలి అనంటే కాపరిని దాటుకొని వెళ్ళాలి, కాపరి దండాన్ని దాటుకొని వెళ్ళాలి. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, అది అసాధ్యం. నిన్న తెలియజేశాడు కదా, ఒక్క దెబ్బ కొట్టాడంటే అవి ఆడినబడి చేస్తాయి.
ఆయన దగ్గర ఉండేటటువంటి దండము అంత పెద్దగా, అంత లావుగా, అంత బరువుగా ఉంటుంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం ఈ రోజున. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. చుట్టూ అన్ని శత్రుమూకలే. ఈ గొర్రెలను ఎక్కడ అటాక్ చేసి తిందామా అనేటటువంటి ఈ శత్రువుల మధ్యలో ఈ కాపరి తన గొర్రెలకు శ్రేష్టమైన భోజనము పెడతాడు. పచ్చిక బయల్లోనికి నడిపించి శ్రేష్టమైన ఆహారాన్ని వాటికి అందిస్తూ ఉంటాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మన దేవుడు శత్రువుల ఎదుట మనకు భోజనము పెట్టేటటువంటి వాడు. శత్రువు ఎవరైనా మనం చల్లగుండాలని కోరుకుంటారా? మనం కమ్మగా తినాలని కోరుకుంటాడా? లేదు లేదు. వానికి ఏమి కలగకపోని, వానికి తిండి దొరకకపోని, ఇక నానా రకాలైనటువంటి మనం ఒక సంతోషకరమైన స్థితిలో ఉన్న ఓర్వలేని పరిస్థితి శత్రువులది. కానీ ఆ శత్రువుల మధ్యలోనే నీ తల పైకెత్తే దేవుడు, ఆ శత్రువుల మధ్యలో నీకు సమృద్ధినిచ్చే దేవుడు, నిన్ను పోషించే దేవుడు, నీకు క్షేమమునిచ్చే దేవుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ రీతిగా శత్రువుల మధ్యలో కూడా నిన్ను ఎక్కడ కూడా తల వంచకుండా, నువ్వు ఎక్కడ కూడా తల దించుకోకుండా నిన్ను వృద్ధి పొందించగలిగినటువంటి సమర్థుడు ఈ గొర్రెల కాపరి అయినటువంటి, ఈ ప్రధాన కాపరి అయినటువంటి యేసు ప్రభు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ ఉదయమున మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. ఈ రోజున ఈ లోకములో ఎంతోమంది ఉన్నారు నీ కొరకు పంచుకొని నువ్వు ఆత్మీయంగా ఎదగొద్దని అపవాది ఎప్పుడు కూడా నిన్ను వెన్ను తట్టి ఈ శత్రువైన సాతాను ఎదుట ఇదిగో నీకు భోజనం పెడతా ఉన్నాడు, ఆత్మీయ ఆహారాన్ని అందిస్తా ఉన్నాడు. ఈ శత్రువు నిన్ను కాచుకొని కూర్చుంటా ఉంటాడు అనమాట. ఎలా పోతావో చూస్తాం ప్రార్థనకు, ఎలా వింటావో చూస్తాం, ఎలా నువ్వు అంగీకరిస్తావో చూస్తాం, నువ్వు ఎలా ఎదుగుతావో చూస్తాం, నిన్ను ఎక్కడెక్కడ పడగొట్టాలా, ఎక్కడెక్కడ నిన్ను నాశనం చేయాలా, ఎక్కడెక్కడ నీ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలి, ఎక్కడెక్కడ నీ పిల్లల్ని దూరం పెట్టాలని అనేక విధాలుగా ప్రయత్నించేవాడు శత్రువైన సాతాను.
వాని కార్యములు కూడా అదే. మనకు ప్రధాన శత్రువు అంటే మనుషులు అనేది కాదు, ఈ లోకాన్ని వాడు శత్రువుగా మార్చేశాడు. వాడి తంత్రం అది. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ఈ యేసయ్య శత్రువైన సాతాను ఎదుట వాడు నీకు ఏమి దొరకద్దు, నీకు ఏ ఆశీర్వాదం రావద్దు, నీకు ఏ విధమైన ఆత్మ సంబంధమైన బలము చేకూర్చబడద్దు అని వాడు ప్రయత్నము చేస్తూ ఉంటాడు. కానీ ఆ శత్రువు ఎదుటనే నిన్ను బలపరిచి శ్రేష్టమైన ఆహారమునిచ్చి నిన్ను స్థిరపరిచే దేవుడు ఈ కాపరి మనకు ఉండగా మనకు భయం లేదు. ఏ శత్రువు వచ్చినా మనకు చింత లేదు. ఎందుకంటే ప్రధాన కాపరి తోడుగా ఉన్నాడు. ప్రధాన కాపరి మనకు తోడుగా ఉన్నాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఆ కాపరిని మనము నమ్మకంగా వెంబడించుదాం. ఈ ప్రధాన కాపరిని మనం ఎప్పుడైతే నమ్మకంగా వెంబడిస్తావో శత్రువుల మధ్యలో నీకు భోజనం సిద్ధము చేసేవాడు. శత్రువు చూస్తూ ఉంటా ఉంటే ఎవడైతే నిన్ను ఎదగకుండా చేయాలనుకుంటున్నాడో, ఎవడైతే నిన్ను మట్టు పెట్టాలని చూస్తూ ఉన్నాడో, ఎవడైతే నీ మేలు కోరకుండా నీ కీడు నీ నాశనము కోరాలని చూస్తూ ఉన్నాడో వాని మధ్యలో భోజనము చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది వాడికి? వాడిని కొట్టి తిట్టాల్సిన అవసరం లేదు. వాడిని అక్కడే ఆపి రారా చూద్దామని దండం చేత పట్టుకొని నిలబడి, నువ్వు తిను, నువ్వెదుగు, నువ్వు ఆత్మీయంగా బలపడు, నువ్వు సంతోషంగా ఉండు అని తన పిల్లలకు భోజనం పెడతా ఉంటే శత్రువుకి ఎలా ఉంటుంది చెప్పండి? ఆ రీతిగా శత్రువు చూస్తుంటుండగా నీకు సమృద్ధినిచ్చేటటువంటి దేవుడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, తనను నమ్మిన బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా చెయ్యి విడువడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నీ పక్షాన ఉండేవాడు, నీకు సహాయము చేయువాడు. శత్రువు రాని, వాడి తాత ముత్తాత ఎవడైనా రాని, అపవాది ఒకడే కాదు, వాడి దూత సైన్యమంతా వచ్చినా సరే వాళ్ళ మధ్యలో వాళ్ళు చూస్తుంటుండగానే, సాతాను ఆ శత్రువు నిన్ను చూస్తూ గమనిస్తూ ఉంటుండగానే వాడేమో నిన్ను తినాలని చూస్తాడు. కానీ ఈ కాపరి వాడు చూస్తుంటుండగా నీకు తిండి పెడతాడు.
ఇంతకంటే గొప్ప ఆధిక్యత ఒక విశ్వాసికి ఇంకేం కావాలండి దేవుని నుండి? ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం ఇంకేం కావాలండి? ప్రేమైన దేవుని బిడ్డలారా, శత్రువుల ఎదుట భోజనము పెట్టే దేవుడు శత్రువును పక్కన పెట్టి నిన్ను పట్టించుకొని నీకు సమృద్ధికరమైనటువంటి శ్రేష్టమైన ఆహారాన్ని అందించి నీ ఆత్మీయ స్థితిగతులను మెరుగుపరిచి నిన్ను బలపరిచి తన విశ్వాసములో స్థిరపరిచే ఆ ప్రధాన కాపరిని మనం నమ్మకంగా వెంబడించినట్లయితే నీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నా, ఎంత శత్రుత్వం ఉన్నా నీకు మాత్రం కొదువ ఉండదు. ఎవరు నిన్ను హేళన చేసినా, ఎవరు నిన్ను కృంగదీసినా, ఎవరు నిన్ను నువ్వు ఎలా ఎదుగుతావో చూస్తావనుకున్నా వాళ్ళ ముందే చూపిస్తాడు. చూడు, నువ్వు ఎదుగుతా ఉంటే ఎట్లా ఎదుగుతాడో చూస్తాను, నువ్వు చూడు, ఎదుగుదలను చూపిస్తాడు. నీకు భోజనము పెట్టి నిన్ను సంతృప్తి పరిచి నీ యొక్క ఆశీర్వాదమునిచ్చి వారి ముందే నీ కొమ్ము పైకెత్తి నిన్ను సమృద్ధిలో నిలబెట్టగలిగిన సమర్థుడు మన ప్రధాన కాపరి అయిన క్రీస్తు. ఆయన సన్నిధానములో నిత్యము బ్రతుకుదాం. ప్రార్థనలో, విజ్ఞాపనలో, దైవుని సన్నిధికి రావడములో, అన్ని విషయాల్లో, వాక్యములో మనము సమృద్ధిగా ఎదుగుదాం. అట్టి కృపను, ధన్యతను, భాగ్యాన్ని దేవుడు మనకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.